రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై స్థాయి మరిచి ఆరోపణలు చేయటం తగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి vajra bhaskar reddy టీడీపీ నాయకుడు కందికుంట వెంకటప్రసాద్పై ఫైర్ అయ్యారు. శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉనికిని కోల్పోయిన టీడీపీ నాయకులు విచక్షణ మరిచి స్థాయికి మించి ఆరోపణలు చేస్తున్నారు. ఇది నీకు తాత్కాలిక ఉపశమనం మాత్రమే. కొద్ది రోజుల్లో మళ్లీ జైలుకెళ్లటం ఖాయమన్నది నియోజకవర్గంతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దొంగ డీడీలకు సంబంధించిన నీ కేసుకు రాజకీయ కక్ష సాధింపులతో వేసిన జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు ముడిపెట్టడం మీ అజ్ఞానంగా భావిస్తున్నా. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి బతికున్నంత కాలం లేని కేసులు శంకర్రావు ఇచ్చిన తెల్ల కాగితంతో మొదలయ్యాయని రాజకీయ పెద్దలతో పాటు రాష్ట్ర దేశ ప్రజలకు తెలుసు. అప్పట్లో రాజకీయాలను శాసిస్తున్న సోనియా గాంధీని ఎదిరించిన ధీరుడు మా జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీతో కుమ్ముక్కైన చంద్రబాబు నాయుడు కుట్రలు పన్ని మా ముఖ్యమంత్రిపై తప్పుడు కేసులు నమోదు చేశారు. Skill development case, fibre grid, రాజధాని భూముల కేసులలో అరెస్టై ఊచలు లెక్కపెట్టిన మీ నాయకుడు గురించి మాట్లాడవే. అవినీతి కేసులో స్క్వాష్ పిటిషన్ను తిరస్కరించిన కోర్టు మీ నాయకుడికి మొట్టికాయలు వేసిన మాట వాస్తవం కాదా? లేని రోగాలతో పాటు ముసలితనం చూపించి ఎవరెవరో కాళ్ళు పట్టుకొని బెయిల్ పైన వచ్చిన మీ నాయకుడు ఏ ముత్యమో చెబుతావా? రాజకీయ వ్యభిచారిగా గుర్తింపు పొందిన మీ చంద్రబాబు నాయుడు వన్నీ వెన్నుపోటు రాజకీయాలే. ప్రజాకోర్టులో నూట యాభై ఒక్క సీట్లతో రాష్ట్ర ప్రజలు కడిగిన ముత్యంలా ముఖ్యమంత్రి స్థానంలో మా నాయకుడిని కూర్చోబెట్టారు. కేవలం ప్రత్యర్థుల ఆరోపణలకే పరిమితమైన కేసులు మా నాయకుడివైతే పన్నెండు ఏళ్ల శిక్ష ఖరారైన దొంగ డీడీల కేసులు నీవి. టికెట్ నీకే రావాలని మేము కోరుకున్నాం. ముచ్చటగా మూడోసారి నీపైనే గెలవాలన్నదే మా సంకల్పం. నువ్వు రాజకీయాలలోకి రాకమునుపు ఏ ముత్యమో, వచ్చాక నీ నేర చరిత్ర ఏమిటన్నది కదిరి ప్రజలందరికీ బాగా తెలుసు. మీ మాటలు చూస్తుంటే గురువింద గింజ కిందనున్న నలుపు గుర్తు ఎరగదు అన్నట్లుగా ఉంది. ముచ్చటగా మూడోసారి నిన్ను ఓడించకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక మూడు పార్టీలు కలిసి జెండాలు జతకట్టారు. గతంలో ఎమ్మెల్యేగా గెలవటం కూడా నీ సొంత బలంతో కాదు, సిద్ధారెడ్డి పుణ్యఫలంతోనే అన్న సంగతి మరవకూడదు. మరోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నీర చరిత్ర బయటపెట్టి నీకు రాజకీయ సమాధి పెడతామని హెచ్చరిస్తున్నా. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాదు కాదు, చైర్ కానుకో, బెండ్ కావాలి.
Pardon.
Electronic and print media మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు దగ్గరగా వస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి యొక్క స్థాయిని, వారి యొక్క ఉనికిని పూర్తిగా విచక్షణ కోల్పోయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క విచ్చలవిడితనంగా మాట్లాడుతున్న సందర్భంలో కదిరిలో కూడా నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకట వెంకట ప్రసాద్ కొన్ని మరి ఒక వ్యక్తి ఏమైతే మాట్లాడాలో వాటిని మించి స్థాయిని మించి మాట్లాడడం జరిగింది. తను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి వర్యుల గురించి, లేదంటే తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ గురించి, తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఉందనే పార్టీ గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. నీ పార్టీ గురించి నువ్వు పొగుడుకోవడంలో తప్పు లేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నీ మీద ఎస్ఎల్పి అబూబకర్ అనే వ్యక్తి స్పెషల్ లీవ్ పిటిషన్ ఒకటి వేయడం జరిగింది. ఏమని? ఈ వ్యక్తికి ఏదైతే స్టే ఏకేట్ చేయమని సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ యొక్క ఉద్దేశం ఏమంటే ఇతనికి ఏదైతే స్టే ఉందో ఇమీడియట్గా ఏకేట్ చేయమని జరగడం ఒక ఆలోచనతో. కానీ ఆ స్టే ఉద్దేశాన్ని పూర్తిగా పక్కన పెట్టి అబూబకర్ ఏమైతే వేశాడో ఆ దాని మీద తీర్పు ఇవ్వడం జరిగింది. స్పెషల్ లీవ్ పిటిషన్ వేసిన తీర్పులో భాగంగానే హైకోర్టుకు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దీనిని త్వరగతిగా పూర్తి చేయాలనే ఒక డైరెక్షన్ ఇచ్చ ఇవ్వడం జరిగింది. దానికి గాను కందికుంట వెంకటప్రసాద్కు సంబంధించిన లాయర్ మేము స్థానిక ఎలక్షన్లో కానీ లేదా జరగబోయే జనరల్ బాడీ ఎలక్షన్లో పాల్గొనము, ఈ కేసు కొట్టేసేంతవరకు అని చెప్పడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఈరోజు హైకోర్టులో ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పులో భాగంగా నీకు ఫేవర్గా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు, అది కొద్ది రోజులు మాత్రమే లేదా కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ ఒక సంచలనమైన ఒక ఆరోపణ చేసావు మా ముఖ్యమంత్రి వర్యుల మీద.
నువ్వు రాజకీయాలేకి రాకముందు వేసినటువంటి కేసు అంటే అటువంటి రాజకీయ కక్ష సాధింపు లేకుండా వేసిన కేసు నీ మీద ఉంటే ఆ రోజు మీ పేరు అలియాస్ రమేష్ అని, అలియాస్ రమేష్ రెడ్డి అని, లేదా వెంకటప్రసాద్ అని రకరకాల వాటి మీద మీ మీద కేసు రన్ అవుతా వచ్చింది. సుదీర్ఘంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తీర్పు వస్తే ఆ తీర్పుకు అనుగుణంగా మీరేం ఆలోచన చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి కూడా కడిగిన ముత్యంలా బయటికి రావాలంటే అతను కూడా ఇమ్మీడియట్గా నా మీద త్వరగతిగా కేసును పూర్తి చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు వేయాలని మాట్లాడుతున్నారు. నీ కేసుకు దీనికి ఏమన్నా పొంతన ఉందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీద కేసులు లేవు. వాళ్ళ నాన్న చని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత శంకర్రావు అనే వ్యక్తి వైట్ పేపర్లు ఇస్తే దాన్ని సిబిఐ కేసుగా నిర్ణయించి ప్రపంచాన్నే గడగడలాడిస్తున్నటువంటి సోనియా గాంధీ అని చెప్పుకునే సోనియా గాంధీని ఎదిరించినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కలిసి తొంభై రోజుల్లో బెయిల్ రావాల్సిన కేసును పద్దెనిమిది నెలలు అన్యాయంగా జైల్లో పెట్టిన ఘనత ఎవరికందంటే మీ నాయకుడు చంద్రబాబు నాయుడుకే, ఆ కాంగ్రెస్ పార్టీకే ఉంటారు. వర్గంలో మళ్ళీ చెబుతున్నాం, నూటికి నూరు పర్సెంట్ నిన్ను మూడోసారి ఓడిస్తాం. నిన్ను ఓడించకపోతే మళ్ళీ చెబుతున్న vajra bhaskar reddy నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా టీం అంతా కలిసి నిన్ను ఓడించకపోతే ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కదిరి ప్రజలంతా అదే కోరుకుంటున్నారు. ఏం మాట్లాడుతున్నావు మా సీఎం గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి అర్హత నీకుందా అంటే నీ స్థాయికి తగ్గ తగడు అని మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏమి, నీ తాహతేమి, ఎవరిని మాట్లాడుతున్నావు సీఎం గారిని గురించి? ఆయన సోనియా గాంధీని ఎదిరించిన ఒక గొప్ప నాయకుడు. ఈరోజు మీరు మూడు పార్టీలు ఇప్పుడు జతకట్టు వచ్చినా కూడా ఈ రోజుకి మీరు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీని నిట్ట నిలువున ముంచారు మీరు. కదిరి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు ఎవరికి ఓటు వేయాలో వేసే పరిస్థితి కనిపించలేదని నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా టెక్నికల్ గ్రౌండ్స్లో నువ్వు బయటకు వచ్చినావనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ కడిగిన ముత్యంలో వస్తున్నాను అంటున్నావు. మళ్ళీ చెబుతున్నాం మీకు, రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయినావంటే సిద్ధారెడ్డి ఫోటో ఫస్ట్ ఫ్రేమ్ కట్టించుకో. పద్దెనిమిది వేల ఓట్లు ఎప్పుడైతే అతను పీకాడో ఆ రోజు బత్తల వెంకటరమణ ఓడిపోయేసి నువ్వు ఎమ్మెల్యే కావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మూడు సార్లు ముచ్చటగా నిన్ను ఓడిస్తాం. ఓడించడానికి నేను సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, నేను నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా, నువ్వు ఓడిపోయి నేను గెలుస్తానని సవాల్ వదలడానికి నువ్వు సిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీరు ఎవరో కూడా రాజకీయాలు చేయండి కానీ మీ యొక్క చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ బాబు ఎవరి కాళ్ళు పట్టుకోండి తెలియదా? నలభై ఐదు రోజులు చెప్పకూడదు తిన్నప్పుడు కండలేదా మీకు? వెళ్ళి ఏడు ప్లేయర్స్ ఏజ్ అయిపోయింది, కళ్ళు కనిపించలేదు, చర్మ వ్యాధులు ఉన్నాయి, టెక్నికల్ గ్రౌండ్స్లో బయటకు వచ్చిన వ్యక్తి మీరు మాకు నీతుల గురించి చెబుతారా? ఎన్నుపోటు పరచడము, ఎన్టీఆర్ని ఎన్నుపోటు పరచడము ఘనత మీది. బీజేపీ పార్టీని నెట్ట నిలవని చంపేసిన ఘనత మీది. ఎన్నుపోటు రాజకీయాలు చేయడం మీకు చెందుతుంది మా జగన్ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఈసారి ఎప్పుడన్నా కానీ ఇలాంటి మాటలు ఏదన్నా మాట్లాడితే నూటికి నూరు శాతం ఖచ్చితంగా మీ యొక్క ఏవైతే నేరాలు ఉన్నాయో నేర చరిత్ర బయటకు తీస్తాం, ఖచ్చితంగా కడిగి పాడేస్తామని, డిపాజిట్లు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంటున్నా, హెచ్చరిస్తున్నాం, ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. హేళనగా మాట్లాడడం ఒక సీఎం గురించి ఇది పద్ధతి కాదని మీకు మళ్ళీ తెలియజేస్తూ చంద్రబాబు నాయుడుని మూడోసారి ముచ్చటగా ఖచ్చితంగా ఓడిస్తామని సందర్భంగా నిన్ను చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఇంట్లో కూర్చోబెడతాం. చంద్రబాబు నాయుడిని కుప్పంలో ఓడిస్తాం, లోకేష్ మామను హిందూపూర్లో ఓడిస్తాం, లోకేష్ను కూడా ఓడిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.